భగవంతుడు కన్యకొమ్మల పుట్ట మీద వండుకున్న దేవుడు మల్లయ్య కళ్ళ చూసినాడు. మరి ఇటువంటి బావలు మరి నేను వండుకొని ఉండే వాళ్ళు దాటిపోతారా అని పుట్ట మీని దేవుడు వెళ్ళాక దగ్గుతున్నాడు. అవ్వలారా, నేను పెద్ద పొరవు పెళ్లి కొడుకును భగవంతుని ఎలా అట్ట కంకణాలు అట్ట బాసింగంతోని చెల్ రామ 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 దేవాయ వార బాబా రామ రామ రామ. హరికల్లి దేవుడా ఏడబోత ఉన్నా విసేడి పొద్దు వెలిగేడి బియ్యము దేవుడు పోత ఉన్నా దేశమంతా ఎలుగు గొల్ల బొమ్మల వేదికి రామ రామ రామ. మల్లయ్యో గనగన గనగన గంటలు కొట్టుకుంటే సేరు సేరు కడియాలు సేరండి కడియాలు ముంజేరు కడియాలు ముద్దులు ఉంగురు అలసవ కట్ల పోగులు సన్న పంగి రాకలు పిల్లల ముళ్ళ అడుగురు పట్టిన భగవంతుడు భుజన భుజకీర్తులు మకన కుందములు. అరే అరచేతుల మాత్తనమ్మ అరచేతుల మాత్తనమ్మ వట్టాలో కాలు వేస్తా తొడవీర మాత్తనమ్మ కొంబార దేవతలే రామ రామ రామ. గొల్ల బొమ్మల గడ్డ వచ్చినాడు మల్లయ్యో. అరే ఊరుకుంటా దేవుడా ఊరుకుంటా దేవుడా దేవుడు అత్తా ఉన్నాడా ఊరుకుంటా దేవుడు ఊరుకుంటా దేవుడే దేవుడు పోతా ఉన్నాడా వాడా వాడా లేనా ఒకేసి పువ్వేసి సాందమా ఒక దామలాయ సాందమా రెండేసి పూలేసి సాందమా నీకు దామలాయ సాందమా మూడేసి పూలేసి మూడేసి పూలేసి మూడేసి పూలేసి మూడేసి పూలేసి సాందమా పెద్దవర మల్లయ్య నీకు దండమా. ఇటువంటి మాటలు వాడుకుంటే మాటలు ఆడుకుంటే గుల్ల బొమ్మల బేటికి మరి బావలు కాదు బంగారు బొమ్మలోలే. అవ్వా తల్లుడా శనాడు శనాడు
చేస్తాంటే ఎవరు?
అగ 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 అగ.
అవునే,
ఓ
ఎవరా మీరెవరు?
ఎవరు ఎవరు మీరు ఎవరు?
మీరెవరు? మీరెవరు? ఏ రాజ్యం, ఏ దేశం?
చలి చలి
చలా చలి కాలే, ఇంకా టైం, ఇంకా పొద్దు
ఇంకా టైం కాలే, ఇంకా టైం కాలే.
తల్లి ఎవలేదు.
కాలే.
ఏ పొద్దుగా లేవంగ చిన్న చలి
ఇంకో
ఏ అబ్బా
బాయే.
అబ్బా నడక చూడరా కొడుక, మీ చేసుకో తడక.
కాక నడక చూడు, అబ్బా హంస నడక, హంస నడక.
ఏది
అవునా అక్క?
జైతల బస్ స్టాండ్లా
ఆవు.
అది ఏం కావాలది?
లెగ్జర్కుని నాకు పోటీ పెట్టారు హైదరాబాద్. నీ అది బస్ స్టాండ్ దాటకముందు మన సిద్దిపేట బస్ స్టాండ్ ఈ నడకతో
ఆ, ఈ నడకతోడే
ఎక్స్ప్రెస్ గరుడ లగ్జరీ కన్నా ఎక్కువ ఉరికింది అన్నట్టు ఇది.
ఎక్కువ
ఇంద్ర ఇంద్ర అది. ఆ.
లైక్
అయితే ఏ ఊరు, ఎక్కడి రాజ్యము, ఎక్కడి పట్నము, ఎక్కడి పల్లె, ఎక్కడి పరమన, ఎవరింటి కొడుకు, ఎవరింటి అల్లుడు అంటన్నా.
మాదా రాజ్యాల పేరు అడుగుతున్నావా తల్లి, దేశాల పేరు అడుగుతున్నావా? ఊరు లేదా తల్లి, పల్లె లేదా అమ్మలాల చెల్లి అవ్వలాల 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 అవ్వలాల.
చిన్నవాడు దేవుడు ఎవరారా?
శ్రీ మల్లికార్జున అవ్వలాల
శ్రీమల్లికార్జునుడు ఎవరారా?
ఓ అవ్వలాల. మరి ఇటువంటి రాజ్యం అంటే దేశం అంటే మాది మంత్రగిరి, మాది గోలుకొండ. నాది ఇక్కడ ఇటు దగ్గర అమ్మా. అయ్యలేని కొడుకును అవ్వలేని కొడుకును, నా పేరు కూని మల్లె పోయుడు. పుట్టుకతోనే గానం పట్టింది, ఎడమ కాలు ఎగేసులు కుడి కాలు దిగేసులు అమ్మలారా. నాకు చిన్న వాళ్ళు లేరు లేరే అమ్మలాలో,
చిన్నవాళ్ళు నాకు లేరే అమలాలు,
పెద్ద వాళ్ళు నాకు లేరే అమ్మలారా.
పెద్దవాళ్ళు నాకు లేరే అమలాలు,
దేవుడు మల్లయ్య కాదే అమ్మలాలో.
అమలాలు.
భగవంతుడు కలకల కలకల ఏనాడు వనగా బామలతోని ఎంత లాసారి ఉంటే ఎదిగిన కొద్ది అంత కొదువు అన్నాడు. ఇయ్యల్ల ఇటువంటి తల్లులతోని నేను వాళ్ళ ముళ్ళు అటువంటి వాళ్ళ ఏలు తీయాలి, వాళ్ళ కంచె పెట్టాలి, వాళ్ళ కాలు తీయాలి, వాళ్ళ నెత్తిన పెట్టాలి అని. అమ్మా తల్లుల శనార్థి, నా పేరు మాది పర్వత కింద ముద్దపురము, నా పేరు పెద్దపురం మల్లయ్య అంటారు.
బిడ్డ. అయితే ఎందుకంటే గిరాక
అయితే కానీ ఎందుకు వచ్చినా ఎడిపోతాను?
కులం ఉన్న చోట తల దాచుకుంటున్నాని మీ కాలు కింది పల్లేరుగా
పల్లెరుగా ఎట్టయితావు?
అంటే కులం తల మీద నా పాదాలు అన్నాడు.
కులం అంటే మా తల నీ పాదాలు.
మరి మనకు నాదరేముంది, మనకు లేనిదేముంది?
మీదికే ఉంటావు అన్నట్టు.
కాదుగా, ఓ కాలో జైతాలు పోతుంది, ఓ కాలో కరీంనగర్ పోతుంది,
మధు మధు
ధర్మపురి.
ధరపూరి పోతుంది.
గానం పట్టింది మొన్న సోనియా వచ్చింది, పూల పండు పట్టుకుని.
కొంచెం కొంచెం నేను హైదరాబాద్ లేను, ఊరికి వచ్చాను. సరే, మన తరుణ్ నెంబర్ ఉన్నదా?
నీకు పెడతానా?
మెత్తలే, నేను మెత్తలు
ఏ నీ అందానికి
నేను పంపిస్తాను ఇదా.
అగో
ఓకే.
ఇంకెవరు వచ్చిర్రు?
ఇంకెవరెవరు వచ్చారు చెప్పు.
అందాల రసిక వచ్చింది, రష్మిత.
రష్మిక. అబ్బా
ఇప్పుడు కొత్త జూనియరా సీనియరా
శ్రీలీలకి ఇట్లా వచ్చిందా?
వచ్చింది.
ఏమన్నది?
నాకు నచ్చలేదన్న, వైట్ నువ్వు వైట్ బాగున్నావు అన్న.
అబ్బా నీకన్నా.
మరి అమ్మ తల్లులారా, కులము కొడుకునున్నానా, కులము దీవి కత్తిరే రామ రామ రామ. అమ్మలాలో చిన్న.
వాళ్ళు లేరు, పెద్ద వాళ్ళు లేరు, మాన మామ లేరు, మానత్త లేరే అవ్వా నాయనా. మరి ఇటువంటి ఏనాడు భగవంతుడు రారాజు వల్ల ఇలా చారి మాట్లాడుతున్నాడు నాయనా. నాకు 7 పొద్దులు అయ్యేరా, 7 మాపులు అయ్యేరా, కడుపు కన్నం లేదా, ఆ కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదే. రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ దేవాయ రామ రామ రామ.
సారడు చల్లి వద్ద చాలకుండా ఉంటది అవ్వో. ఎడమ దొక్క ఎండిపోతుంది, కుడి దొక్క ఉల్లారిపోతుంది అని మల్లయ్య ఇటువంటి భావనతో ఈ మాట మాట్లాడంగా మరి అందరూ ఏనాడు పుణ్యాత్ములు అందరు పాపాత్ములు ఉండరు వలాలా. కోటి గొల్ల భామాలు ఏమనంట ఉన్నారు? అవ్వలేని కొడుకావా, అయ్యలేని కొడుకావా, సారేడు సల్ల వస్తే మగ పుణ్యమంట ఉన్నావు, సల్లేమైతారు, ఒక్క పూట భోజనాలు మేము భోజనం పెడతానయ్యా, మాకేమో పర్వాలేదు. రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ దేవాయ రామ రామ రామ.
అని గొల్ల బామలంతా సారడు సల్లబోతామని ఏనాడు దుత్తలాడు దేవుని సల్లబోతున్నారు. అందట్లో ఉన్నది 3 మేకల ముత్తక్క, 3 మేకల ముత్తక్క, 3 మేకల ముత్తిగాడు మంద మీద మొగంది పెద్దవంతనం, ఆడళ్ళు వినా దీని పెద్దవంతనం.
ఏ లంజలారా,
ఏమైంది అయ్యా? నిన్ను కుక్కల పక్కన పెట్ట నోటి నిండా
కుక్కల పక్కన పెట్టేదేంటిదే?
కాదు మరి లంచం నోటి నోరారా అంటాను.
అవునే లాంజలారా, మీరు అని మొత్తం దగ్గరకు పోతురు, అని దగ్గరకు పోతురు అని ముట్టుకుంటారు.
ఏంది
అని మాదిగోడో మాటినోడో సిందోడో దక్కనోడో
గొల్లలు అంటే మాది కూడా అనమాట. ఏం చేస్తాం?
కానీ ముట్టుకుంటారే.
ముట్టుకోలే మీదికెళ్ళి బుక్కడంత చల్లబోయి రవ్వ ఆకలైన కడుపు చూపించిండు, చేతులు చూపించిండు. చెట్లు గుట్టలు కాలేదు చూస్తారు కానీ కడుపులే కాలేదు ఎవరు చూడరు.
అవునే అక్కో, మన సచ్చేడు వారాలు, సవనేడు వారాలు, మిత్తేడు పూజలు, నిండొక్క పొద్దులు, మన వారం సరిపోదు అని పోతే నేను పోయా.
సరే సరే సరే, నువ్వు ఒక్కదాని వస్తలేవు కదా, ఎయ్యావుల్ల పయ్యావు పాలిస్తుంది చెప్పు.
వాళ్ళు పోతే పోయింది.
ఏయ్ అని గొల్ల బామలంతా అటువంటి ఏనాడు మీరు మొగల వేడిగా మీ సెండెగిరిస్తా అంటుంది, అంగబెట్టి గుద్ది పిత్తరారి అంటుంది.
ఏయ్
ముత్తమ్మ మాటలు భగవంతుడు శమన పెట్టినాడే. సరే సరే, వాళ్ళ మొగలు వాళ్ళెందుకు కొట్టాలి, నీ మొగలతో నిన్ను కొట్టి పోదు, నా పేరు వల్ల ఈయన కాదన్నాడు. మరి ఇటువంటి దేవుడు రారాజు వల్ల ఇటువంటి గొల్ల బామల కంటే ఒక్క అంక చేస్తానా అని మీద వర్షం ఎక్కువ కొట్టించి అరణందమ్మ గురారా నందమ్మ గురారా
నందమ్మ.
నాకు చెత్త ఉన్నాను నందమ్మ వాగు చేసి గొల్ల బామలు దెబ్బ దెబ్బ వేయినోళ్ళు అక్కడ బిరాకేసినట్లు పడ్డారు. నిన్న మొన్న మొక్కళ్ళ వంటి ఆగుపోతున్నది, ఇయ్యల్లా ఆగు చల్లంగుండా నడుమ వంటి కంటే ఎక్కువ పోతున్నది.
బండారు అప్పుడే వేసిన ఇక అందరూ ఒక పురుగు కూడా కూర్చుంటారు అని ఇప్పుడు అందరూ పోసుకోండి. మరి.